హైందవ బంధుమిత్రులకు, భువనగిరి పట్టణ ప్రజలకు నమస్కరించి విన్నవించేదేమనగా, భక్తితో మొక్కలేని ఎల్లమ్మ గుడి పైసలకు అడ్డాగా, ప్రజల భక్తిని దోపిడిగా, సామాన్య మానవుడు భక్తితో వెళ్లి నమస్కరించుకుందామని, భక్తితో బోనం పెట్టి బియ్యం పెడదామన్నా పైసల వసూలతో రాలేని పరిస్థితి. ఒకే కుటుంబ ఆధిపత్యంలో కొనసాగుతూ దైవభక్తిని ఒక బిజినెస్ గా మార్చి ప్రజలకు దేవునిపైన నమ్మకాన్ని కోల్పోయేలా చేస్తూ ప్రజలను ప్రతిరోజు భక్తితో కాకుండా గుడికి పైసల మూటాతో వచ్చే విధంగా తయారు చేస్తున్న భక్తులను మన భువనగిరి ప్రజలు ఖచ్చితంగా ఏదో ఒక విధంగా బుద్ధి చెప్పాలి. లేని పక్షాన ఇలా దోపిడీ జరుగుతూ ఉంటే దైవం మీద నమ్మకం పోయి ప్రజలు విసుగు చెందే అవకాశం ఉంది. దయచేసి హైందవ బంధుమిత్రులు ఆలోచించి తగ్గ పరిష్కారం తీసుకురావాలని కోరుతూ మీలో ఒకరిని.
ఎప్పుడు?
అందరికీ నమస్తే అండి. నేను ఒక ట్రాన్స్జెండర్స్ మాట్లాడుతున్నాను. బాలాజీ నగరు, దమ్మాయిగూడ బాలాజీ నగర్లో ఉంటాను. నేను ఇక్కడే నివసిస్తూ ఉంటాను. నా పేరు సంగీత. అయితే మొన్న రీసెంట్గా నేను మొన్న మంగళవారం రోజు భువనగిరి ఎల్లమ్మ టెంపుల్కి వెళ్ళాను. ఇక్కడ భువనగిరిలో ఉంటుంది శ్రీ శ్రీ రేణుకెల్లమ్మ టెంపుల్ అని చెప్పేసి ఆ టెంపుల్కి వెళ్ళాను. నేను, మా వదిన, మా అన్న మేము పోయాము. పోతే ఏం జరిగిందంటే, మేము బోనం తీసినాము. బోనం తీసేసి మేము అక్కడ దేవుడికి మొక్కుకుంటుంటే ఒక ఆమె వచ్చేసి మాకు 500 కట్నం పెట్టాలి, 500 కట్నం పెట్టి పోండి, లేకపోతే బోనం తీయొద్దు అని చెప్పేసి చాలా డిమాండ్ చేసింది. డిమాండ్ చేస్తే ఇంకా మా దగ్గర డబ్బులు లేకుంటే మేము అన్నాము, 101 రూపాయి పెడతాము అని చెప్పేసి అన్నాము. అనేసి 101 రూపాయి అక్కడ అమ్మవారి దగ్గర పళ్ళెం ఉంటుంది. ఆ పళ్ళెంలో పెట్టబోతుంటే మా వదిన ఇట్లా చేయి పట్టుకుని ఇట్లా నెట్టేసింది. నెట్టేస్తే అదేందక్క నెట్టుతున్నావు అని చెప్పేసి అడిగితే 500 పెట్టాలి, 500 పెడితేనే బోనం తీయాలి, లేకపోతే లేదంటే నేను అన్నాను, మీకు 500 పెట్టమని ఎవరు చెప్పిల్లక్క అంటే, నీకు ఎవరు చెప్తే నువ్వు బోనం తీసినావు అని చెప్పేసి అడిగితే, దేవుడు చెప్తే నేను బోనం తీసిన అని చెప్పేసి మేము అన్నాం. నేనంటే నాకు కూడా దేవుడు చెప్పిండు అంటే నేను అన్నాను, అక్క మేము ట్రాన్స్జెండర్స్ అక్క, మాకు డబ్బులు ఏడుంటాయి అంటే, మీరు ట్రాన్స్జెండర్స్ అంటే బయటికి పోయి అడుక్కోండి, లేదంటే బయట బట్టలు ఇప్పండి, బట్టలు ఇప్పితే మీకు డబ్బులు వస్తాయి, గుళ్ళో ఇట్లా చేయొద్దు అని చెప్పేసి అన్నది. కావాలంటే మీరు అక్కడ సీసీ ఫొటోస్ కూడా చూడొచ్చు. నేను అక్కడ ఎలా న్యూస్ చేయలేదు. కానీ ఆమె దౌర్జన్యంగా ఇప్పుడు ట్రాన్స్జెండర్స్ మేమే మమ్మల్నే ఇంత డిమాండ్ చేసింది ఆమె. లేని వాళ్ళు ఉంటారు ఇట్లా, అసలు ఎంతో వాళ్ళు మిడిల్ క్లాస్ వాళ్ళని వేరే వేరే వాళ్ళు ఉంటారు. ఉన్నోళ్ళ కాడ 500 కాదు 1000 రూపాయలు తీసుకోవాలి. లేని వాళ్ళని కూడా చూసి వదిలేయాలి. అందరినీ బోనం తీస్తే 500, ఒడి బియ్యం పోస్తే 1000 రూపాయలు, ఒక్క బోనానికి అక్కడ డిమాండు 500, ఒడి బియ్యానికి 1000 రూపాయలు. ఇంకొకటి మనం గుడి బయటికి, అదే గర్భగుడిలో నుంచి మనం బయటికి రాగానే మనము చక్కెర చాక కానీ బెల్లం చాక కానీ అక్కడ అమ్మవారి దగ్గర ఆరపోస్తాం చెట్టు కింద. ఆరబోస్తుంటే అక్కడ 100 అడుగుతున్నారు, లేదంటే 200 అడుగుతున్నారు. 100 అన్న పెట్టాలంటే 200 అన్న పెట్టాలంట. అది గుడా లేకపోతే అది అసలు ఏంటి? రాను రానైతే నిజంగా చెప్తున్నా, ఆ దేవుడి మీద భక్తి కూడా పోతుంది. వీళ్ళు అంత దౌర్జన్యం చేస్తున్నారు నిజంగా. గుడి ఆ గుడికి అధ్యక్షురవలో వాళ్ళు ఎవరైనా సరే అండి, దయచేసి ఆమెని ఎమర్జెన్సీగా మీరు యాక్షన్ తీసుకోవాలని నా ఒక ప్రార్థన. ఎందుకంటే చాలా ఓవర్గా అంత దౌర్జన్యం ఆమెది ఎక్కువైపోయింది. నేను ఇదే కోరుకుంటున్నానండి. అందరికీ నమస్తే.